కొంతమంది కాషాయదారులు అనేటువంటి సాధువులు ఒక మహిళను ఇద్దరు ఒకళ్ళిద్దరు మహిళలు ఉన్నారు. అక్కడ ఒక మహిళ కనిపించింది. ఆవిడ్ని వీళ్ళంతా కొంచెం జులుం చేయడము, లేకపోతే బెదిరించడము, మందలించడము, ఏంటమ్మా ఇట్లా చేస్తున్నావు అని చెప్పడము, ఈ పద్ధతి పనికిరాదు ఇక్కడ అని చెప్పడం, ఆ బ్యానర్లు చించేయడం, మీరు ఎక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పడం, ఇది తప్పని చెప్తున్నాను నేను. ఎందుకు చేశారు మీరు ఆ పని? మీరేం చెప్తారంటే మేము ఏమైతే hindu మతం అనుకుంటున్నామో ఆ ప్రకారం మీరు లేరు అని. మీరేమైతే hindu మతం అనుకుంటున్నారో ఆ ప్రకారం hindu మతంలో లేని వాళ్ళ లిస్టు చాలా పెద్దది, అందరి మీద దాడి చేస్తామని అడుగుతాను. నేను లిస్టు చెప్పగలుగుతాను. ఆవిడ ఏమని అడిగారంటే, ఏంటమ్మా తెల్లచీర కట్టుకున్నావు, తెల్లచీర ఎవరు కట్టుకుంటారో తెలుసా అని అడిగాడు ఒక స్వామీజీ. నేను తెల్లచీర ఎవరు కట్టుకుంటారో స్వామీజీ గారు తెలుసుకోవాల్సిన విషయం అంటే అది మానేసామండి. వారి ఉద్దేశం భర్త చచ్చిపోయిన వాళ్ళు కట్టుకుంటారు. భర్త చచ్చిపోయిన వాళ్ళు తెల్లచీర కట్టుకుంటారు, చాలామంది కట్టుకుంటారు. మీరు తెలుసుకోవాలి విషయం ఫస్ట్. భర్త చచ్చిపోయిన వాళ్ళు తెల్లచీర కట్టుకోవాలి, గాజులు బొట్లు తీసేయాలి, ఇంకేదో గుండు చేయించుకోవాలి అనే దరిద్రపు పద్ధతులు ఈ దేశం వదులుకుని చాలా కాలం అయింది. ఎవడు చేయట్లేదు పని. ఈ దేశ ప్రధాని గారు కూడా శ్రీమతి ఇందిరాగాంధీ గారు, ఆవిడ కూడా తెల్లచీర కట్టుకోలేదు. నువ్వు వచ్చి అడిగేలా ఉన్నావు చూడబోతే, నీకేందంత బాధ? ఇంకో విషయం, నువ్వు అనుకుంటున్నట్టు ఆధ్యాత్మికవేత్తలంతా కూడా తెల్ల చీరలో లేకపోతే ఒకటే కలర్ కట్టుకుని లేరు. ఈరోజు మా ప్రధాన ప్రసంగికులు తెల్ల చొక్కా వేసుకుని ఆ ఆకుపచ్చ కలర్, ఇది ఎవడో అడుగుతాడు, ఆకుపచ్చ కండువా ఎందుకు వేసుకున్నావు, నువ్వు ఎవడు, ఎక్కడి నుంచి వచ్చావు, ఎవరు చెప్పారు నీకు ఆకుపచ్చ కట్టుకో కట్టుకోకూడదని? పట్టు పీతాంబరాలు అంటే అర్థం ఏం తెలుసు నీకు? ఇక్కడ ఒక డెబ్బై ఎనభై మంది మహానీయుల యొక్క ఫొటోస్ ఉన్నాయి. దీంట్లో చాలామందికి తెల్ల చీరలు కనిపిస్తున్నాయి. ఆవిడ పేరు తరిగొండ వెంగమాంబ. వెళ్ళి చెప్పగలుగుతావు ఆవిడ దగ్గరికి, ఆవిడకి ఆవిడకి సంబంధించిన సంప్రదాయం దగ్గరికి వెళ్ళి తెల్ల చీరలు ఎందుకు కట్టుకున్నావు, నీకేం తెలుసు hindu మతం గురించి? నేను అడుగుతున్నాను. మేము చెప్తున్నదే hindu మతం, hindu మతం అంటే మేము ఫిక్స్ చేస్తాం మీరంటే వెరీ సారీ, మీరు ఫిక్స్ చేయలేరు, మేము మిమ్మల్ని ఫిక్స్ చేయలేము. hindu మతం అంత అంతా మీ యొక్క జేబులో పట్టేంత చిన్నది కాదు, మీరు చెప్పక మీరు శాసించేంత చిన్నది అసలు కాదు. మీరు hindu మతం అంటే ఇదే చెప్పి ఫిక్స్ చేయడానికి సరిపోరని చెప్తున్నాం మేము. మేము విసిగిపోయినాం ఈ విధానానికి. అటు is very wrong. ఆయన ఒక ఆయన వేదాలని ఉప ఉదాహరించాడు. వేదంలో ఎక్కడైనా గుడి ఉందండి? పండితులు చాలామంది వారు కూడా ఉన్నారు. వేదంలో ఎక్కడైనా గుడి ఉందండి? లేదే, గుడి లేదు. నీకు తెలుసా విషయం? గణనాం త్వాం గణపతి అని వారు ఇందాక మంత్రం చదివారు, అది వేదంలో. దిగ్భ్రాంతకరమైన విషయం అంటే అది వినాయకుడికి సంబంధించింది కాదు, వేదంలో వినాయకుడు లేడు, అది మరొక దేవతకు సంబంధించింది. మతం చాలా అడ్జస్ట్మెంట్స్కి చాలా లోపలికి వెళ్ళింది, చాలా మార్చుకుంది. ఇప్పుడు నువ్వు వచ్చి ఇదే అంటే నువ్వెవరు చెప్పడానికి?
ఇప్పుడు వేదం ప్రకారం గుడికి పనికిరాదు, ఈ విగ్రహారాధన పనికిరాదు ఎవరైనా అన్నారనుకో, అది మతంలో వచ్చింది ఒక దశలో. అందరూ అనుసరిస్తున్నారా? లేదే. విగ్రహారాధన అనుసరించిన వాళ్ళు ఎంతమంది చూపించమంటావు? ఆర్య సమాజం వాళ్ళు ఉన్నారు, వారు వారు దయానంద సరస్వతి రాసి ఉన్నారు, నేను రాముడిని కృష్ణుని మహా అయితే గొప్ప రాజులుగా ఒప్పుకుంటాను తప్పితే నేను దేవుళ్ళుగా ఒప్పుకోను అన్నాడు. ఏం చేస్తావు? వెళ్ళి ధర్నా చేస్తావా? ఇది కుదరదని వెళ్ళి చించేస్తావా ఆర్య సమాజ ఆఫీస్కి పోయి? చెప్పు మాకు, మాకు అర్థం కావట్లేదు ఈ విషయం. ఒక్కొక్కడికి ఒక్కొక్క పద్ధతి ఉంటుంది, నీకేం తెలుసని? ఏ పద్ధతి ఫాలో కమ్మంటావు? ఆయన ఒక పద్ధతి ఫాలో అవుతున్నాడు, వేదము, ఉపనిషత్తు, లేకపోతే రామాయణం, భాగవతం చాలా చెప్పాడు ఆయన. దాంట్లోనే ఒకదానికి ఒకదానికి గొడవలు ఉన్నాయని నాకు తెలియదేమో. శ్రీకృష్ణుడు స్వయంగా భాగవతంలోనే ఉంది, ఇంద్రుడికి ఇంద్రుడి పూజ మానేయండి, నన్ను పూజించండి అని చెప్తాడు. దాన్ని ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా అర్థం చేసుకోవాలి? మతం అనే దాని గురించి నీకున్న అవగాహన ఏంటి? నువ్వు ఏం మాట్లాడతావు? ఇదే విధానం ఎట్లా చెప్తావు? తెల్ల చీర కట్టుకున్న వాళ్ళు ఎంతమంది చూపించమంటావు? నేను బ్రహ్మకుమారుల మద్దతుదారుని కాను, నేను బ్రహ్మకుమారులది గొప్ప స్పిరిచువల్ మార్గం అని నేను దాంట్లో ఏం చేరుకోలేదు. కానీ బ్రహ్మకుమారులకి తమది అనుకున్నటువంటి ఒక స్పిరిచువల్ మార్గాన్ని అనుసరించేటువంటి హక్కు ఉంది. ఆ హక్కు నుంచి ప్రాణం ఇచ్చేవాళ్ళం మేమంతా. ఈ హక్కు, ఈ శాంక్షన్ అనేది వాళ్ళకి ఇవాళ కాదు, ఇది భారతదేశం. నువ్వు అనుకుంటున్నట్టు వేరే మధ్యాసియా దేశంలో అయితే నడుస్తాయేమో నీ విధానాలు. తాలిబాన్ దేశం అనుకున్నావా ఇది? ఏకం సత్ విప్రా బహుధా వదంతి, ఉన్నది ఒకటే, దాన్ని పండితులు పలు రకాలుగా వ్యాఖ్యానిస్తారని ఆ రోజు వేదంలో రాశారు, చదువుకోండి. గీతలో చెప్పినాడు ఆయన, ఏ రకంగా పూజించినప్పటికీ నాకే చెందుతుంది, మనుషులు ఏ దారిలో వెళ్ళినప్పటికీ నా దారిలో వెళ్తారు. తెలీదా? చదువుకోలేదా? చెప్పాలనా? నేను వారిని నిందించదలుచుకోలేదు. ఎవరైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళకు అపోహ, నన్ను క్షమిస్తే అజ్ఞానం, కొంచెం కొంతమందికి అహంకారం కూడా. దయవుంచి దాన్ని కట్టిపెట్టండి మీరు. ఎందుకంటే ఈ మతంలో శూద్రులకు ఎటువంటి అధికారం లేదు, మహిళలకు ఎటువంటి అధికారం లేదు, మహిళలు శూద్రులు వేదం చదవడానికి లేదు, వినడానికి లేదని చెప్పేసి శాసనాలు చేశారు. ఎన్ని ఉద్యమాలు చేసామండి దాని మీద, ఎంత దూరం వెళ్ళాము దాని మీద, ఎంతమంది కొట్లాడారు తెలుసా మీకు? ఇవాళ రేపొద్దున వచ్చి ఉత్తర రామాయణంలో శంభుకుడు శూద్రుడు, శంభుకుడు శూద్రుడైనందుకు రాముడు ఆయన తల నరికాడు అలా ఉన్నదండి రాసి. ఏం చేయమంటారు చెప్పండి? బ్రాహ్మణ బాలుడు కానీ చనిపోయాడు, చనిపోవడానికి వీలేదు, అది కూడా బ్రాహ్మణ బాలుడు చనిపోతాడా? ఓ రామ, నీ రాజ్యంలో ఇంత దుర్మార్గం జరుగుతుంది, బ్రాహ్మణ బాలుడు చనిపోయాడంటే ఆయన ఆలోచించి ఏ విధంగా చనిపోయాడని చూసి, ఓకే, ఈ శంభుకుడు అనేటువంటి వాడు శూద్రుడై ఉండి తపస్సు చేశాడు. శంభుకుడు శూద్రుడై ఉండి తపస్సు చేశాడు, కానీ శంభుకుడు ఏం అన్యాయం చేయలేదు, శంభుకుడు ఏం దారి దోపిడీ చేయలేదు, శంభుకుడు ఎవరిని కొట్టలేదు, చంపలేదు, రేప్ చేయలేదు. ఆఫ్టర్ ఆల్ శూద్రుడు అనేటువంటి వ్యక్తి దైవ ధ్యానం చేశాడు, అది పనికిరాదు అని చెప్పి రాముడు తల నరికినట్టుగా ఓ పుస్తకం రాశాడు. రేపు పొద్దున్న నువ్వు వచ్చి నువ్వు ఉత్తర రామాయణం చదువుకోలేదా, నువ్వు శూద్రుడు అయి ఉండి ఏ విధంగా దేవ దైవ ధ్యానం చేస్తున్నావని కొడతావా? నేను తెలుసుకుందాం అడుగుతున్నాను. నేను నువ్వు ఏ పుస్తకాన్ని ఫాలో అవ్వమంటావు అని అడుగుతున్నా. ఉత్తర రామాయణం ప్రజల యొక్క తిరస్కారానికి గురైందని చెప్తున్నాడు. అంతేకాదు, ఇటువంటి అసమానత్వాన్ని బోధించే అంశాలను మాకు అనుమానం ఏమిటంటే, మహిళలు నాయకత్వం వహిస్తున్నటువంటి శాఖ కాబట్టి అంత అలుసు కలిగిందా మీకు అని నేను ప్రశ్నించదలుచుకున్నాను. ఎందుకంటే తెల్ల బట్టలు కట్టుకునే అనేక శాఖలు మేము చూపిస్తాం, నువ్వు వెళ్ళగలుగుతావా వాళ్ళ జోలికి? మహిళలు ఏంటి, మీరు ఇళ్లలో కాఫీలు ఇవ్వాలి, పనులు చేసుకోవాలి, కానీ మీరు ఆధ్యాత్మికతలో రావడం ఏంటని ఏమైనా ఉందా మీకు ఆ ఉద్దేశం? ఏమైనా ఉందా అని అడుగుతున్నాను నేను. ఒక ఆయన అంటే ఈ పాయింట్ మీరు పట్టించుకోవాలి. ఇవాళ చాలామంది శూద్రులు, అతి శూద్ర సామాజిక వర్గాల్లో పుట్టినటువంటి వాళ్ళు స్వాములు అవుతున్నారు, ఆధ్యాత్మిక బోధనలు చేస్తున్నారు. అది ఆహ్వానించదగిన పరిణామం కాదా? తొంభై రెండు శాతం మంది ప్రజానీకం భారతదేశంలో మూడు వర్ణాల వాళ్ళు ఎంతమంది ఉంటారంటే బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్యులు కలిపితే ఆరేడు శాతం ఉండరు. హిందూ మతంలో ఉండేటువంటి తొంభై రెండు తొంభై మూడు శాతం ప్రజానీకానికి ఆధ్యాత్మిక హక్కులు నిరాకరించింది వాస్తవమా కాదా? మతం యొక్క నిజమైన స్ఫూర్తితో మేము మాట్లాడుతున్నాం. నువ్వు మధ్యలోకి వచ్చి ఇలాగే ఉండాలంటే ఎందుకు ఇలా ఉండాలంటావు? దేన్ని బట్టి ఇలా ఉండాలంటావు? ఎవరు ఎలాగైనా ఉండొచ్చు, వాళ్ళ మార్గం వాళ్ళు వెతుక్కోవచ్చు. ఇప్పుడు ఇదే దురహంకారంతో షిరిడి సాయి విగ్రహాలను వారణాసిలో తీసి బయటపడేశారు. ఎందుకంటే ఈయన ముస్లిం అంటే హిం ఇప్పుడు ఇది మల్లికార్జున ఖడ్గే గారు కాంగ్రెస్ పార్టీకి అధ్యక్షుడైనంటే, పోనీ చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం పార్టీకి అధ్యక్షుడైనంటే, దేవుడు హిందువులకి అధ్యక్షుడు, అల్లా ముస్లింలకి అధ్యక్షుడు అనుకుంటారు వీళ్ళు. మరి దేవుడు అవతారాలు ఎత్తినప్పుడు ఏం గమనించావు నువ్వు? పంది అవతారం ఎత్తాడే, varaha avatharam, పంది అవతారం అండి అందరూ అసహించుకునేటువంటిది. మత్స్య అవతారం, చేప అవతారం ఎత్తాడే, నేం అర్థం చేసుకున్నావు నువ్వు? దేవుడు పంది కాగలిగినప్పుడు, చేప కాగలిగినప్పుడు ముస్లిం కాలేడని అడుగుతున్నాను. ఏమి నష్టం వచ్చిందండి? ఎంతమంది మహనీయుల పేర్లు చెప్పాలి? ఇవాళ షిరిడి సాయి మీద పాల్పడినటువంటి అపచారము, చేస్తున్నటువంటి ప్రలాపనలు ఈ ధర్మానికి, ఈ స్ఫూర్తికి, ఈ దేశానికి అన్నిటికీ విరుద్ధం. ఆ మహనీయుడు ఆయన. ఈ మతం యొక్క ధర్మం ఏం చెప్పిందో ఆయన ఆయన సాక్షాత్కార రూపం దానికి. ఈ ఈ భారత భారతదేశం ఏం చెప్పిందో ప్రాచీన విలువలు, దాని సాక్షాత్కారమైనటువంటి మహాపురుషులు వాళ్ళు. నీకేం తెలుసు అని?